మన ఛానల్లో నేమం గ్రామం శివాలయం వీడియోలు అయితే షార్ట్ వీడియోలు అయితే ఎక్కువగా మీకైతే చూపించాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కార్తీక మాసం వనభోజనాలు అయితే ఈరోజు ఆ గుడిలో జరుగుతున్నాయి. ఈ దేవుడు అయితే స్వయంగా పుట్టిన దేవుడు ఫ్రెండ్స్, పెట్టిన దేవుడు అయితే కాదు. ఇప్పుడు గుడి కదా ఫ్రెండ్స్, అది ఒక 600 సంవత్సరాల కిందట గుడి అంటుంది. అది తవ్వకాల్లో మళ్ళీ శివలింగం బయటపడిందండి. ఆ శివలింగం బయటపడిన తర్వాత అప్పుడు గుడి అయితే కట్టారు ఫ్రెండ్స్. ఆ గుడి కింద గర్భంలో కూడా ఎన్నో నిధులు అయితే దాగి ఉన్నాయి ఫ్రెండ్స్. మీకైతే ఈరోజు మా శివాలయాన్ని ఫుల్ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం వెళ్ళే ఊరైతే మా అమ్మమ్మ గారు వాళ్ళ ఊరు ఫ్రెండ్స్. ఈ ఊరైతే 101 చెరువులతో అయితే నిండి అయితే ఉండేదండి ఫ్రెండ్స్. ఊరంతా బ్రాహ్మణ్స్ ఎక్కువ అయితే ఉండేవారు అంటే. మీకు ఒక చెరువు చూపిస్తాను చూడండి. ఈ చెరువు అయితే బేపం చెరువు అని అనేవారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ చెరువు అయితే బేపం చెరువు ఫ్రెండ్స్. మా చిన్నతనంలో అయితే ఇక్కడైతే ఈ చివరి నుంచి చివరి దాకా అయితే మెట్లు అయితే ఉండి బ్రాహ్మణులు అందరూ ఈ చెరువులో స్నానం చేసి ఆ శివాలయంలోని దేవుణ్ణి అయితే పూజించేవారు అంటుండే. మనం అయితే ఊరు దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్. ఈ ఊరు కాకినాడకి ఒక అదే మన వాకలపూడికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. కాకినాడకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. కాకినాడకి పిఠాపురానికి మధ్యలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఊరు ఇది. మనం ఊరు ఎంట్రన్స్లోకి అయితే వస్తామండి. ఈ కనిపించే బండి అయితే మనదే ఫ్రెండ్స్. అయితే మనం అయితే అమ్మేయడం అయితే జరిగింది ఆ బండిని. ఊరు ఎంట్రన్స్లో ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ అయితే తగులుతుంది ఫ్రెండ్స్.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే.
నా రాక కోసం ఎదురు చూస్తున్న మా వాళ్ళు ఎదుగుండే మా అన్నయ్య అయితే ఎదురు వస్తున్నాడు నాకు. ఈయనైతే అన్నయ్య నాకు. ఇంకా మా వాళ్ళు ఉంటారు చూడండి ఫ్రెండ్స్, నా చిన్ననాటి స్నేహితులు, మా చుట్టాలు అందరూ ఉన్నాయి. ముందైతే మనం వంటల దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వంటలు ఏమేమి జరుగుతున్నాయో అవి చూసి అక్కడ నుంచి మీకు దేవుడిని అయితే చూపిస్తానండి. అదైతే మన గుళ్ళో పూజారులు ఉండడానికి కట్టిన ఇల్లు అయితే ఫ్రెండ్స్. ఈ గుళ్ళో పూజారులు ఎవరు వచ్చినా సరే ఇంట్లోనైతే ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అందరూ అయితే ప్రతి సంవత్సరం శివమాల అయితే వేస్తారండి. మనం రాకుండానే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది.
ఈ పక్క ఆ పక్క.
ఇదైతే వంకాయ బీన్సా, వంకాయ బీన్స్ ఇంకా లేదు స్వామి, చిన్న పని ఉండి బయటకు వెళ్ళాల్సి వచ్చింది.
ఇప్పుడు వచ్చావా?
స్వాములు లేట్గా వచ్చిందని చెప్పి అలుగుతున్నారు.
ఎటోపు ఎటోపు.
ఇదే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం వచ్చేసరికి వంటలు అన్నీ అయిపోయినాయి. ఇది ఒక గిన్నె బిర్యానీ గిన్నె, ఇది కూడా బిర్యానీ గిన్నె. ఇక్కడైతే సాంబార్ అయితే మరుగుతుందండి. ఇదైతే మిల్ మేకలు బంగాళదుంప జీడిపప్పు అండి ఇది కర్రీ. ఈ 3 గిన్నెలు అయితే బిర్యానీ అండి. ఇంకా రైస్ అయితే తయారవుతుంది ఫ్రెండ్స్. వంటలో ఏం చేశారో చూపించాను కదండి. ఇప్పుడు లోపల దేవుడిని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా ఫ్రెండ్స్. దానికోసం అని చెప్పి స్వామివారికి అభిషేకానికి మొత్తం కొబ్బరికాయలు పాలు అన్నీ అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. కాసేపట్లో అయితే స్వామివారి అభిషేకం కూడా మీకు చూపిస్తాను చూడండి.
ముందుగా అయితే మనం కాలు కడుక్కుని ఇప్పుడు స్వామివారి గర్భాలయంకి వెళ్దాం ఫ్రెండ్స్. మా మాయగారు ఏదో సర్దించుకుంటున్నారు. మాయగారు ఏది సర్దించుకుంటున్నారు? డబ్బులా వెళ్ళలేదు ఈరోజు, వెళ్ళాలి, కాగితాలు అవ్వలేదు ఇంకా. కాలుగా అయితే కడుక్కుని ఇప్పుడు గుడి చుట్టూని ప్రదర్శనలు అయితే చేద్దాం ఫ్రెండ్స్. చాలామందికి నాకు తెలిసి చాలామందికి అయితే పెళ్ళైన వాళ్ళకి శివాలయంలో ఎలా తిరగాలో అయితే తెలియదు ఫ్రెండ్స్. శివాలయంలో ప్రదర్శనలు ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. మనం గజస్తంభం దగ్గర నుంచి దండం పెట్టుకుని ఎలా అభిషేకం నీళ్ళు వస్తాయి కదా ఫ్రెండ్స్, అభిషేకం నీళ్ళు దాకా రావాలన్నమాట. ఇక్కడ ఈ స్వామివారికి దండం పెట్టుకుని ఇక్కడ నుంచి మనం యాంటీ క్లాక్ వైజ్ అంటే మనం ఎడం చేతేపు ప్రదర్శనం అయితే మళ్ళీ సేమ్ యాస్టీస్ స్వామివారు ఎక్కడ ఉన్నారో అక్కడ దాకా ఒక రౌండ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక రౌండ్ అయితే అక్కడ దాకా రావాలండి. ఖచ్చితంగా అయితే పెళ్ళైన వాళ్ళు మాత్రం ఈ ప్రదర్శన చేయాలి ఫ్రెండ్స్. పెళ్లి గానాలు కూడా చేయొచ్చు అనుకోండి, అయితే పెళ్లి గాని అయిపోయిందంటే ఈ ప్రదర్శన చేస్తే చాలా మంచిది అంటుండే. ఎడం చేతి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఈయనకి దండం పెట్టుకుని తప్పట్లు కొట్టి ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి మనం కుడి చేతి వైపు మళ్ళీ ఆ స్వామివారి దాకా తిరగాలి ఫ్రెండ్స్. ఆ స్వామివారి దాకా తిరిగితే ఒక్క ప్రదర్శనం అయినట్టు అనమాట. అలా 3 సార్లు తిరగాలి ఫ్రెండ్స్. అలా 3 సార్లు తిరిగితే మనం 101 సార్లు తిరిగినట్టయితే అవుతుందని మా పెద్దలు అయితే చెప్పేవారు ఫ్రెండ్స్. వాళ్ళు నేర్పించినట్టే నేనైతే ప్రదర్శనలు అయితే ఇలాగే చేస్తాను. ఈ ఊర్లోనే 101 చెరువులతో పాటు 101 గుళ్ళు అయితే ఉండి అంటుండే. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు శివాని అయితే దర్శించుకోండి. ఈ శివలింగం అయితే చిన్న లింగం పుట్టు ఫ్రెండ్స్, అంత ఎత్తు అయితే ఎదిగిందంటే ఇంక ఎదగకుండా పైన మేకైతే దిగేస్తారు కదా, అలాగే మేకైతే దిగేసిన తర్వాత ఎదగడం అయితే ఆగిపోయిందంట ఫ్రెండ్స్. తర్వాత ఏమో ఇక్కడ అమ్మవారు ఉంటారండి. ఈ ఊరు గ్రామదేవత. ఈ ఊరు గ్రామదేవతను అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఊళ్ళో అయితే పాండవులు ఉండేవారంట ఫ్రెండ్స్. ఈ పాండవులకి అమ్మవారు చల్లమ్మతే ఉండేవారంట. ఈ అమ్మవారి పేరు అయితే చల్లపోలేరమ్మ తల్లి అండి. ఇక్కడికి రానాకైతే చాలా భయంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు జనం అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు కాబట్టి అయితే గేట్ అయితే ఓపెన్ చేసి పెట్టారు. అంటే అమ్మవారి దగ్గరికి అయితే ఎవరినైతే ఎవరో రానకైతే అవ్వదు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొంచెం దారి అయితే శుభ్రం చేశారండి అమ్మవారి దగ్గరికి రానకి. పుట్టేప్పుడు అయితే అమ్మవారి దగ్గరికి రానకి చాలామంది భయపడతారు ఫ్రెండ్స్. ఈ ఊరు గ్రామ దేవత అండి అమ్మవారు, దర్శించుకుంటాం ఫ్రెండ్స్. సర్ప రూపంలో అయితే అమ్మవారు ఇక్కడే తిరుగుతూ ఉంటారండి. చాలామందికి అయితే అమ్మవారు అయితే దర్శనం ఇచ్చారు ఫ్రెండ్స్. సర్ప రూపంలో అంటే చాలా పెద్ద పాము అనమాట అండి. ఆ రూపంలో అయితే అమ్మవారు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు. ఆ సర్పాన్ని చూస్తే మనం అయితే జడుచుకుంటాం ఫ్రెండ్స్. అందుకే లోపలికి అయితే ఉట్టప్పుడు టైం మామూలు టైంలో అయితే లోపలికి అయితే ఎంట్రీ అయితే ఉండదండి. భోజనాలు అయితే స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. స్టార్ట్ చేసే ముందు దేవుడికి అయితే నైవేద్యం చూపిస్తున్నారు ఫ్రెండ్స్. నైవేద్యం చూపించిన తర్వాత అప్పుడు వన భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారండి.
సత్యం ప్రజాపరిపూజామి అమృతవస్తు శ్రీ పర్వతభద్రేశ్వర మహాబ్రహ్మేశ్వరో దేవతాభ్యో నమః. శ్రీ వల్లీ దేవసమేత సుబ్రహ్మణ్యేశ్వరో దేవతాభ్యో నమః. శ్రీ కాశీ అన్నపూర్ణ మహాదేవ్యై నమః. యథాశక్తి సకల దేవతాయ నమః. యథాశక్తి మహాధ్యాన సమయే అన్న సంతర్పణ మహోత్సవాంగత్వేన మహానైవేద్యం నారికేళఫలం యథాశక్తి నివేదయామి. అమృతాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిషేకం ఉత్తరాగోపం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం పూజ కర్పూరైః నాగవల్లీభిరేతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం సుదర్శనం మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరే నీరాజనం కృత్వా సద్యోజాతవిధానేన చ శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. ఆనంద నీరాజన ఇతి ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. పర్వతభద్రే సమేత పరమేశ్వర దేవతాభ్యో నమః. మహాదేవాయ నమః. మహాశక్త్యై నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి.
వడ్డించాలా? ఎంత చిన్న పిల్లడో చూడండి ఫ్రెండ్స్, భోజనాలకైతే ఎంత అందంగా వచ్చాడో. చాలామంది ఈ కాలం పిల్లలైతే వన భోజనాలు అనేసరికి, దేవుడి భోజనాలు అనేసరికి నామోషి కింద ఫీల్ అయ్యి అయితే నాకు తెలిసి చాలామంది అయితే భోజనాలకైతే రావట్లేదు ఫ్రెండ్స్. పిల్లలకి, మీ ఇంట్లో పిల్లలకి చెప్పండి, దేవుడి కోసం వివరించి చెప్పండి ఫ్రెండ్స్, వెళ్ళాలని చెప్పండి. ఇంకొక అరగంట పోతే ఇసుక అయితే రాలరండి, అంత జనం అయితే వస్తారు ఫ్రెండ్స్. ఇంచుమించు ఒక 5 ఊర్ల జనం అయితే ఈ భోజనాలకు వస్తారండి. ఎవరికి ఏ లోటు రాకుండా అన్నీ కరెక్ట్గా అయితే సరిపోయినాయి ఫ్రెండ్స్. భోజనాలు అయితే దగ్గర దగ్గర ఇంకా పూర్తి అయిపోయినాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కొత్త విషయాలు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మాకు మంచి సపోర్ట్ అయితే ఉండాలి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.